ఆడ komuravelli కంటే ఈయన సత్యం అయితే బాగుంది. ఎడమకు మనం చూడాలి, చూసే వరకే మళ్ళీ మనకు నీళ్ళు వెళ్తాయి గుండంలో.
mallanna swamy ఈ గుట్ట ముంచెల్లి రథం వేసుకొని పోయే గుర్తులు కూడా ఉన్నాయి ఇక్కడ. సరే ఫ్రెండ్స్, ఇక్కడ ఎల్లమ్మ తల్లి కొలువై ఉంటది. Hi hello friends, welcome to our channel MGM boys. మా ఊర్లో చూసే ఉంటారు మల్లికా వాటర్ ఫాల్స్ ఎంత ఫేమస్. ఆ వీడియో మా ఛానల్లో వచ్చింది కదా. దాని తర్వాత నెక్స్ట్ ఫేమస్ ప్లేస్ అంటే ఈ గుట్ట. ఈ గుట్ట మీద mallanna swamy ఉంటాడు, ఫేమస్. ఇక్కడ మా దగ్గర ఫేమస్ ప్లేస్ అంటే ఈ గుట్ట దగ్గరనే వస్తారు టెంపుల్ దగ్గరికి. ఇక మన పెద్దలు మాట్లాడే విషయం ఈ గుట్ట గురించి ఫేమస్ ఈ పెద్దలకు తెలుసు కదా. ఇక్కడ ఒక అమ్మ ఉన్నది, ఆ అమ్మని అడిగి తెలుసుకుందాం ఈ గుట్ట గురించి. మాకన్నా ఎక్కువ వీళ్ళకే తెలుస్తుంది కదా, అప్పటి నుంచి ఉన్నారు. అమ్మ ఈ గుట్ట గురించి చెప్పమ్మా మన సబ్స్క్రైబర్స్.
బండ సర్కిల్ బాలకొమరయ్య అని అంటారు ఈయనను.
అంటే ఇక్కడ నుంచెలే కొమరవెల్లికి వెళ్ళినని ఒక టాక్ ఉన్నది, అది నిజమా అబద్ధమా?
ఇక అంతగానో నాకు కూడా తెలియదు కానీ అక్కడ komuravelli కంటే ఈయన సత్యం అయితే బాగుంది.
అవునా? చెప్పండి మన ఫాలోవర్స్ గిట్లా ఈ గుట్ట గురించి విశేషాలు.
గుండం ఉన్నది, గుండం కాడ అరిసే వెళ్ళిపోయే గుండం ఉంటది. ఆ అరిసే గుండంలో సత్యం కాదనుకుంటే దస్తి పట్టి తూడవాలి, మంచి స్నానం చేసి వచ్చి దస్తి పట్టి తూడవాలి. ఎడమకు మనం చూడాలి, చూసే వరకే మళ్ళీ మనకు నీళ్ళు వెళ్తాయి గుండంలో. ఎంత కాపిచ్చుకడే వెళ్తాయి, ఎక్కువ పోవు, అంత సత్యం.
సరే, అమ్మ చెప్పింది విన్నారు కదా ఫ్రెండ్స్. మనం అక్కడ గుడి కనిపిస్తుందా, ఆ గుడి దగ్గరికి వెళ్ళి mallanna swamy అక్కడ ఉన్న విశేషాలు ఇట్లా చెప్తాం.
ఎల్లమ్మ కూడా, హనుమాన్ కూడా
అన్ని ఉంటాయి, అన్ని చూపిస్తాం.
ఆ గుండు కాడ ఎల్లమ్మ తల్లి, హనుమాన్ పైన.
అన్ని చూపిస్తాం. అమ్మ చెప్పింది మాకు కొన్ని కొన్ని చెప్పింది, కొన్ని కొన్ని వీడియోలో కవర్ అయినాయి, కొన్ని కొన్ని కాలేదు. ఇప్పుడు అమ్మ చెప్పినవి బట్టి అన్ని చూపిస్తాం, పదండి రండి. చలో గాయ్స్, ఫస్ట్ అయితే చెప్పులు ఇప్పాలి, ఇక్కడ దేవుడు ఉంటాడు కాబట్టి దగ్గర రానా.
పదండి. చూడ్రి.
మన పిల్లలు అయితే తొందరనే ఎక్కేసిర్రు. నాకు కొద్దిగా హెల్త్ ఇష్యూ ఉంది, జ్వరం ఇట్లా అవన్నీ ఉన్నాయి కాబట్టి కొద్దిగా వాయిస్ ఇట్లా కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. మేము బోనాల పండుగ అన్నాం కదా, బోనాల పండుగ చేసినప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు జరిగింది బోనాల పండుగ. ఈ జారుడు బండలు ఎక్కువ ఉంది కదా, అక్కడ నుంచి జాగ్రత్త ఇక్కడ దాకా వచ్చేటోళ్ళం. మస్తు ఎంజాయ్మెంట్ ఉండేది. ఆ కింద మొత్తం బోనాలే ఉండేది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆడ గద్దెలపై అనిపిస్తుంది. అక్కడ బోనాలు జరిగినప్పుడు mallanna swamy పట్నాలు వేసేది మేము. ఈ మొత్తం బోనాలు ఉండేది. ఆ బోనాలు ఇక్కడ నుంచి వెళ్ళి గుట్ట పైన ఎక్కించుకొని గుట్ట పైన చెల్లించేది బోనాలన్నీ. అక్కడ చూద్దాం పదండి. చిన్నప్పుడు ఇవన్నీ బొమ్మల షాపులు ఉండేది మేము ఉన్నప్పుడు. కార్గోని కార్గోని అనమాట. ఆ నీటిలో అందరినీ ఆట పట్టించేటోళ్ళం.
వ్యూ మాత్రం హైలైట్ ఉంటుంది.
అప్పుడైతే 1 సెకండ్ 5 సెకండ్లలో ఎక్కేది గుట్ట.
వ్యూ మాత్రం హైలైట్ ఉంది.
ఇప్పుడు అయితే లేదు. ఇప్పుడైతే ఎంతగానో వెయిట్ చేస్తున్నాగా mallanna swamy దగ్గరికి అయితే చూపిద్దాం. ఆ గుడి దగ్గరికి వెళ్ళి అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇప్పుడు అయితే గుడి దగ్గరికి వచ్చినాం ఫ్రెండ్స్. చూడండి mallanna swamy. ఈ మల్లన్న స్వామిని ఏమని పిలుస్తారంటే మా పెద్దలు బండేశ్వరకలు ఉన్న mallanna swamy అని పిలుస్తారు. ఏమున్నాయి అంటే శూలాలు, ఆ కత్తులు అవన్నీ ఉంటాయి. ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి వెళ్ళి mallanna swamy కొమురవెల్లికి వెళ్ళిండని మా పెద్దలు మాట్లాడుకునేది.
ఇప్పుడు ఏంటంటే బండ సొరకలో ఉన్న దేవుడిని చూపిస్తున్నాం కదా, ఇక్కడ కనబడుతుందా బండ, బండ కింద ఉంటాడు దేవుడు. మీకు ఇప్పుడు చూపిస్తాం రండి. ఇక్కడ ఉన్నాడు కదా బండ, దీని ఇక్కడ దీని కింద మొత్తం కింద ఉంటాడు అన్నమాట దేవుడు. ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడ దేవుడు బండ కింద ఉంటాడంట. ఈ వీడియోలో క్లియర్ గా కనబడుతుందో లేదో అర్థం కావట్లేదు, చాలా కష్టపడి తీస్తున్నాం. ఇక్కడ కనబడుతుంది కదా, ఇక్కడ దీని దగ్గర దీపం పెడతారు దేవునికి. అక్కడ దాని లోపల అక్కడ బండ కింద మొత్తం సొరికే ఉంది కదా, సొరిక అంటారు, దాంట్లో ఉంటారు దేవుడు. అందుకే ఇక్కడ బండ కింద వెళ్తున్న బాలకొమరయ్య అంటారంట.
చూశారు కదా, బండసూర్కల mallanna swamy అని ఎందుకు పిలుస్తారంటే ఈ బండల్నే వెలిసిండు mallanna swamy. పట్నాలు వేసేటప్పుడు ఆ పట్నాల పెద్ద ఉంటాడు కదా, ఆయన ఆ శూలం దగ్గర ఆ శూలం లేపి మొత్తం నాట్యం చేసేది. మస్తు అనిపించేది చిన్న ఉన్నప్పుడు, ఫుల్ ఎంజాయ్ చేసేది. mallanna swamy ఈ గుట్ట ముంచెల్లి రథం వేసుకొని పోయే గుర్తులు కూడా ఉన్నాయి ఇక్కడ. చూపిస్తాం, గీడనే ఉంటది, చూపిస్తాం రండి. నాన్న
అన్న ఇదేంటి అన్న?
అరే ఇదే రా mallanna swamy రథం వేసుకొని పోయిన గుర్తులు. ఏదో తీయనా, ఇది అక్కడ గుట్ట కింది నుంచి వెళ్ళి ఇక్కడ దాకుంటది. చూదురండి, ఇగో ఇది చూపించాలి. ఇగో బండ కింద నుంచి వెళ్ళి కూడా ఈ రథం గుర్తులు ఉంటాయి.
ఇగో లాస్ట్ వరకు ఉంటాయి ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ ఇదే రథం గుర్తులు చూడండి, ఎంత మస్తు ఉన్నాయో రథం గుర్తులు అంతా ఈ గుట్ట కింది దాకుంటాయి ఫ్రెండ్స్. mallanna swamy కాళ్ళ పాద గుర్తులు ఇక్కడ ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అదే మా విలేజ్. ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. కొద్దిగా కెమెరా టర్న్ చేస్తే ఆడ చెరువు కనిపిస్తుందా, అక్కడనే మల్లికా వాటర్ ఫాల్స్ ఉంటది. ఎంత బ్యూటిఫుల్ వ్యూ చూడండి ఫ్రెండ్స్, మస్తు అనిపిస్తుంది ఇక్కడికి వచ్చినప్పుడు అల్లా మాకు. ఇంకా గుండము హనుమాన్ స్వామి ఉంటారని చెప్పినాం కదా, అక్కడికి వెళ్దాం పదండి. రాన్న. మీకోసం ఇంత కష్టపడి ఇంత కష్టపడి వీడియోలు చేస్తున్నాం ఫ్రెండ్స్. కనుక ఒక లైక్ చేయండి మా ఛానల్ని, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. రండి ఫ్రెండ్స్ గుండం దగ్గరికి. మా విలేజ్ పీపుల్స్ అయితే ఈ గుండంని చాలా పవిత్రంగా చూస్తారు, అందుకే మేము చెప్పులు వేసుకోకుండానే గుట్టెక్కినాం ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఎల్లమ్మ తల్లి కొలువై ఉంటది. ఎందుకంటే mallanna swamy యొక్క అక్కనే కదా, అందుకని ఎల్లమ్మ తల్లి కూడా ఇక్కడనే కొలువై ఉన్నది. చూశారు కదా, ఎప్పుడు ఒక కరోనా బిఫోర్ అయితే ఇక్కడ గుట్ట మీద ఘోరంగా జాతర జరిగేది. కరోనా తర్వాత అంత జాతర జరుపుతలేరు, ఎందుకు ఏమో తెలియదు కానీ. ఫ్రెండ్స్ చూడండి, ఇదే గుండం. అంటే గుండం అంటే గుండంలా లేదు, బండ పగిలి బండలకెళ్ళి వాటర్ వస్తాయి. 365 రోజులు, సంవత్సరంలో 365 రోజులు వాటర్ వస్తూనే ఉంటాయి. ఎండాకాలం, వానకాలం, చలికాలం అనే కాదు, ఎప్పుడు 24/7 అండ్ 365 రోజులు వాటర్ వస్తూనే ఉంటాయి ఇక్కడ. ఈ వాటర్ని మా విలేజ్లో పీపుల్స్ చాలా పవిత్రంగా చూస్తారు. అందుకే ఇక్కడ రాళ్ళ లెక్క వేసిర్రు కదా, ఎవ్వరు ఇక్కడ దాటొద్దు అని మన పోకుండా రాళ్ళు ఇట్లా పెట్టిర్రు. అతి పవిత్రంగా చూస్తారు. ఇక్కడ బోర్లలో వాటర్ లేకున్నా ఇక్కడ నుంచి అయితే వాటర్ వస్తాయి, పక్కా వస్తాయి.
ఫ్రెండ్, పైన హనుమాన్ స్వామి ఉంటాడు. హనుమాన్ స్వామి దగ్గరికి అయితే వెళ్దాం పదండి. ఇక్కడ ఆ గుట్ట పైనకి ఎక్కాలి.
దీన్ని చూసే ముందు ఒక్కసారి ఆ కామెంట్లో అందరూ జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి.
ఫ్రెండ్స్, ఈ బండ సొరికల్నే హనుమాన్ స్వామి వెలిసిండు. చూస్తురు కదా, ఆ బండ అక్కడ కనిపిస్తుందా హనుమాన్ విగ్రహం? క్యాప్చర్ అవుతుంది అన్న వీడియో. మా రజన కెమెరామ్యాన్ ఫుల్ కష్టపడుతుంది కానీ క్యాప్చర్ అయితేనే లేదు. చూశారు కదా, అక్కడ కొత్తగుంటాడు, కనిపిస్తుందో కనిపిస్తలేదు.
చాలా కష్టం అవుతుంది ఈవినింగ్ అయిందంటే.
ఫ్రెండ్స్, వెదర్ మొత్తం మాకు సపోర్ట్ చేస్తలేదు, మొత్తం క్లౌడ్స్ ఉండబట్టి సన్ రావడం లేదు. సన్లైట్ ఉంటే మంచిగా కనిపించేది, వీడియోలో కూడా క్యాప్చర్ అయ్యేది. వర్షం పడేలాగుంది, అందుకనే ఫుల్ మేఘాలు వచ్చినాయి, ఏం కనిపిస్తలేదు. ఇక ఇంత కష్టపడి వీడియో క్యాప్చర్ చేయలేకపోయినాం.
Same Manjummel boys, same Manjummel boys లెక్కనే ఉంది అన్న. సేమ్ మంజుమ్మల్ బాయ్స్ లెక్కనే ఉంది అన్న.
అది సుభాష్ గారు పడ్డాడో లేదో ఉండరు, పిలువురా
సుభాష్,
మీ అవ్వ పిలుస్తుంది, మీ అవ్వ పిలుస్తుంది, బర్లకాడి పోవాలంట రారా. మీ అవ్వ పిలుస్తుంది, బర్లకాడి పోవాలంట రారా సుభాష్.
సుభాష్.
మీరు చూడండి, ఇక్కడ చూపిస్తున్నాం కదా గుహలు, ఇలాంటివి గుట్ట మీద చాలా ఉంటాయి. ఇక్కడ మీదికి వెళ్తే గబ్బిలాల గుహ అని అట్లాంటివి చాలా ఉంటాయి అన్నమాట. ఆ వ్యూస్ ఒకవేళ క్యాప్చర్ అయితేనేమో చూపిస్తాం, లేదంటే చూపించలేము, ఎందుకంటే చీకటి అవుతుంది కాబట్టి.
అడవి పందులు ఉంటాయి చాలా.
మళ్ళీ ఓ చూడండి, ఇట్లాంటి గుహలు చాలా. లోపలికి వెళ్దామంటే చాలా భయంకరంగా ఉంది. అందులోకి వెళ్ళి ఏం బయటకు వస్తాయని అర్థం కావట్లేదు.
అడవి పందులు.
ఫ్రెండ్స్, మీకు వీడియో మొత్తం చూసినట్లయితే మీకు 100% నచ్చే ఉంటది. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి,
అలాగే ఈ వీడియో కామెంట్ చేయండి. పైన పోయి గబ్లాల గృహ అవన్నీ తీసినాం కానీ వెదర్ వల్ల అవి అంతా క్యాప్చర్ కాలే. వీడియో గృహలలో మొత్తం చీకటే ఉండడం వల్ల వీడియోలో ఏం క్యాప్చర్ కాలే. అందుకే వీడియోలో గబ్బిలాల గృహ ఇట్లా ఏం పెట్టలేదు. ఇంకా లొకేషన్ చాలా ఉన్నాయి, కావాలంటే దీని ఈ గుట్ట గురించి పార్ట్ 2 కూడా చేస్తాం. ఇంకా ఈ వీడియో మీద మంచి క్రేజ్ వస్తే దీని మీద 24 అవర్స్ క్యాంపింగ్ కూడా చేయాలనుకుంటున్నాం, ప్లాన్ ఉంది.
నెక్స్ట్ మన ఛానల్ వస్తాయి నెక్స్ట్ వీడియోస్లో. మేము ఈ వీడియో తీయడానికి మెయిన్ కారణం ఏంటంటే, మేము చిన్న ఉన్నప్పుడు ఈ గుడి ఫుల్ ఫేమస్, ఇప్పుడు మొత్తం పాడుపడ్డట్టు అయింది. అందుకే మా ఊరి గుడి గురించి అందరికి తెలియాలని ఈ వీడియో తీసినాం ఫ్రెండ్స్. కొద్దిగా డెవలప్మెంట్ చేయాలని మేము కోరుకుంటున్నాం. ఈ వీడియో ద్వారా మా విలేజ్ మల్లన్న గురించి అందరు తెలియాలని మా యొక్క ముఖ్య ఉద్దేశం ఈ వీడియో గురించి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.
షేర్,
ఈ వీడియో మా mallanna swamy ఎట్లుండో, బండ వెలిసిన mallanna swamy. అలాగే మా ఛానల్ని
సబ్స్క్రైబ్ చేయండి.
కూడా కొట్టండి.
ఓకే మళ్ళా.
త్వరలోనే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు bye
Take care, bye bye.
Bye bye.
bye, take care, see you.
మళ్ళీ కలుసుకుందాం నెక్స్ట్ వీడియోలో.